ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు nara lokesh గారు రేపు ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. అక్కడ భారత ప్రధాని నరేంద్ర modi గారితో భేటీ కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం సంచలనం సృష్టిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు nara lokesh గారు ఢిల్లీ వెళ్ళడం, అక్కడ modi గారిని కలవడం నిజంగా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో అసలు ఈ భేటీకి కారణం ఏంటి? nara lokesh గారి ఈ ఢిల్లీ పర్యటన తర్వాత మద్యం కుంభకోణంలో ycp అధినేత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. వారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు nara lokesh గారు రేపు ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. అక్కడ modi గారితో భేటీ జరగబోతోంది. అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం సంచలనంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు లోకేష్ గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం, అక్కడ ప్రధాని modi గారిని కలవబోతుండడం చర్చనీయాంశంగా అయితే మారుతోంది. ఏంటి నిజంగా nara lokesh గారు modi గారితో భేటీ అయిన తరువాత, ఆ ఢిల్లీ పర్యటన పూర్తి చేసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు మారేటువంటి అవకాశం ఉందని, ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగడం ఖాయమని రకరకాల వాదనలు తెర మీదకి వస్తున్నాయి. అసలు ఏం జరగబోతుంది?
అంటే ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం అనేది చాలా హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది. సో దీని పర్యవసానం వచ్చి దీని మూలాన అంటే కొంతమంది పెద్ద త్రిమింగళాలు దొరుకుతున్నాయి. సో వాళ్ళు ఇంకెవరిని చెప్తారు అనేది అందరూ వెయిట్ చేస్తున్నారు. సరే తెలీదు అని కొంతమంది చెప్పటం ఇలాంటివన్నీ ఒక ఇదిగా తీసేసుకున్నా కూడా అండి, ఇది ఎందుకంటే ఇండియా వైజ్ కూడా ఇంత పెద్ద స్కామ్ ఎక్కడా జరగల. అది ఒక ఏపీ, అది కూడా ఏపీ ఏంటంటే ఒక దివాలా తీసిన రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఇన్కమ్ అంటే ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఏదో ఒక బిల్డింగ్ కట్టామా, ఏదో ఒక కంపెనీ వస్తుందా అని ఆవురావురా ఎదురు చూసామా, అలాంటి రాష్ట్రంలో ఇంత పెద్ద స్కామా అని అన్నప్పుడు దేశం మొత్తం చూస్తుంది కదా ఆంధ్రప్రదేశ్ వెనక ఏం జరుగుతుంది ఏంటి అన్నట్టు ఉంటుంది. సరే ఇలాంటి తరుణంలో అంటే మనం చూసాం అమరావతికి ప్రధాని గారు వచ్చిన టైంలో కూడా అంటే మనం లోకేష్ గారిని ఒక స్వీట్ వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. అంటే ఏంటంటే పలు దఫాలు ఆయన వైజాగ్ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడే కానివ్వండి, అమరావతి ప్రోగ్రాంలో కానీ పదిసార్లు లోకేష్ గారిని వచ్చి కలవమనటం, సో ఆయన వెళ్ళకపోవటం, సో కొంచెం గట్టిగా
అంటే కుటుంబ సమేతంగా వచ్చి నన్ను కలవండి అంటూ modi గారు పలు సందర్భాల్లో స్వీట్ వార్నింగ్ ఇవ్వడం ఇవన్నీ చూసాం మనం.
చూసాం. సో అది చాలా చూడటానికి కూడా అందరికీ బాగుంది అనిపించింది. అంటే ఒక ఆయన అంత చొరవ తీసుకొని అంటే లోకేష్ గారిని ఒక సొంత పిల్లల్లాగా ఆలోచిస్తూ అంటే ఆయన అంత ఇదిగా రిసీవ్ చేసుకోవటం కూడా అందరికీ చూడటానికి బాగా అనిపించింది. అది ఆ టైంలో అసలు లోకేష్ గారు ఆలోచించి అసలు వెళ్తే బాగుంటుందని అనుకోవటం కూడా, అంటే జనరల్గా లోకేష్ గారు వెళ్ళకూడదు అనేది అయితే ఉండదు. ఎందుకంటే ప్రధాని గారు పిలిచినప్పుడు వెళ్ళాల్సిన ఇది ఉంటుంది కాబట్టి. కాకపోతే ఏంటంటే ఆయన్ని మనం డిస్టర్బ్ చేయటం ఎందుకు అనేది ఆలోచిస్తారు. ఏదో ఆయన చెప్పారులే, మనం ఎందుకు ఆయన్ని డిస్టర్బ్ చేయాలి, ఆయన చాలా పనులు ఉంటాయి, మనం వెళ్ళి అపాయింట్మెంట్ అడిగి ఆయన్ని మనం పనిలో నుంచి మనం ఇచ్చేసినట్టు ఇవన్నీ ఎందుకని ఆలోచనతో లోకేష్ గారు ఉండి ఉంటారు. కానీ ఆయన మర్చిపోకుండా రెండోసారి కూడా ఇంకా అలా మాట్లాడినప్పుడు వెళ్ళాలనే ఒక ఆలోచనతో వెళ్ళటం కానివ్వండి, ఇప్పుడు ఆ ప్రోగ్రాం పెట్టుకోవటం కానివ్వండి, సో కుటుంబ సమేతంగా వెళ్ళి modi గారిని కలవాలి అనే ఆలోచన కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు వచ్చి ఎలాగైనా ఒక రాజకీయాల గురించి కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, ఆ బీజేపీ కూడా కూటమిలో ఒక పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించే కావచ్చు, అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్సే కావచ్చు, అక్కడ ఏమేమి డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనకే కావచ్చు, ఇంకొకటి ఇలాంటి స్కాముల గురించే కావచ్చు, ప్రతి విషయం అయితే డిస్కషన్ వస్తుంది కదా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయాలన్నిటి గురించి కూడా చర్చ అనేది వస్తుంది. సో ఆ వచ్చినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అండ్ టీమే కావచ్చు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఓఎస్డీలుగా పనిచేసిన వాళ్ళే కానివ్వండి, చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళే కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ ఇవి కూడా ఇప్పుడు జాతకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్న తరుణంలో ఖచ్చితంగా వాళ్ళ గురించి కూడా డిస్కషన్ వస్తుంది, రాకుండా అయితే ఉండదు. ఇప్పుడు ఒక ప్రధాని గారు రాష్ట్ర బాగోగుల గురించి అయితే అడుగుతారు కదా, ఏం జరుగుతుంది ఏంటనేది అయితే చెప్పాల్సిన బాధ్యత యాజ్ ఎ మినిస్టర్గాను, ఒక పార్టీకి లీడ్ చేస్తున్న నాయకుడిగా కూడా. సో ఖచ్చితంగా కూటమిలో ఒక పార్టీ కాబట్టి తెలుగుదేశం కూడా ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుందన్న విషయం అయితే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగానే డిస్కషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితుల గురించి, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి స్కాముల తాలూకా అంశాల గురించి, వీటన్నింటి గురించి కూడా చర్చ వచ్చేటువంటి అవకాశం ఉందా? లేదంటే ఇది కేవలం ఫ్యామిలీతో ప్రధాని modi గారిని కలవబోతున్నట్లుగా మనం భావించవచ్చా? అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్ళి కలవచ్చు, కలుస్తున్నారు కూడా, కానీ ఖచ్చితంగా ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటే ఏదో కొంత ఒక 5 minutes టాపిక్లో అయిపోతుంది. ఏం దేవాంశ్ చదువుకుంటున్నాడా, ఏం చదువుకుంటున్నాడు, ఏం చేస్తున్నారు, ఇట్లా బ్రహ్మిణి గారు ఎట్లా ఉన్నారు ఏంటి, ఇవన్నీ మాట్లాడుకుంటే ఒక 5 minutes 10 minutes అయిపోతుంది. సో కానీ మిగతా టైం వచ్చి ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి కానివ్వండి, రాష్ట్రంలో జరుగుతున్న స్కాములే గురించి కావచ్చు, పార్టీల గురించి కావచ్చు, పార్టీ ఎలా పుంజుకుంటుంది, కూటమి మూలాన ప్రజలు ఎలా ఉన్నారు, ఎలా రిసీవ్, ఇవన్నీ కూడా ప్రతి విషయం కూడా ప్రతి అంశం కూడా డిస్కషన్కి అయితే వస్తుంది.
ఓకే,
ఏది ఇప్పుడు రాజస్థానంలో ఉన్న modi గారికి అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన పార్టీ బీజేపీ కూడా ఇప్పుడిప్పుడు కొంచెం పుంజుకోవాలని చూసినప్పుడు ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా, అంటే కూటమిలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం నాయకులకు పరిస్థితులు ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అంటే కడప కేంద్రంగా ఈసారి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మహానాడు కార్యక్రమం జరగబోతోంది 27వ తేదీ నుంచి. ఆ కార్యక్రమానికి ప్రధాని modi గారిని ఏమన్నా ఆహ్వానించేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది, ఈ నేపథ్యంలో ఆహ్వానించేటువంటి అవకాశం ఏమన్నా ఉందా?
ఇది ఖచ్చితంగా అదైతే అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇది పార్టీకి సంబంధించింది. సో ఆయన ప్రధాని గారు, సో ఇండియాకి సంబంధించిన ఒక పార్టీలకి కోసం వచ్చే వ్యక్తి కాదు.
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఎన్డీఏ కూటమి ఉంది.
ప్రభుత్వం ఉంది కానీ ఇక్కడ పార్టీ మీటింగ్ కాదు కదా. ఇప్పుడు ఏదైనా ఒక పార్టీ మీటింగ్ కూటమి ప్రభుత్వం పెట్టుకుంటున్న, కూటమి పార్టీలు పెట్టుకుంటున్నదైతే కాదు కదా. ఇది పార్టీకి ఓన్లీ tdp పార్టీకి సంబంధించింది. సో అది కూడా కాకుండా modi గారు వచ్చి ఇక్కడ ఆయన టైం చాలా వాల్యుబుల్ టైం, ఇప్పుడు యుద్ధం జరుగుతున్న టైము. సో అలాంటి టైంలో ఆయన ఆహ్వానించను కూడా ఆహ్వానించరు. లోకేష్ గారికి కూడా తెలుసు ఇలాంటి టైంలో అలాంటివి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఖచ్చితంగా లోకేష్ గారు అలాంటి డిస్కషన్ అయితే తీసుకురారు. జనరల్గా అంటే రాష్ట్రానికి చేయాల్సిన ఇంకా ఏమైనా మనం పెట్టుబడులు తీసుకురాగలుగుతామా, ఆయన్ని కన్విన్స్ చేసి మనం ఇంకేమైనా చేయగలుగుతామా రాష్ట్రం అభివృద్ధి కోసం, ఇలాంటి డిస్కషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మహానాడు అనేది పార్టీకి సంబంధించింది, దాని గురించి అయితే ఖచ్చితంగా ఆ డిస్కషన్ రాదు.
మేడం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు అయితే శరవేగంగా మారుతున్నాయి. ఈ లిక్కర్ కుంభకోణంలో చూసుకున్నట్లయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీరిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, దానికోసం రంగం సిద్ధమవుతుంది అనేటువంటి వార్తలను చూస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలోనే వారు అప్రూవర్గా మారినా, లేదంటే అసలు లోకేష్ గారు ప్రధాని modi గారితో భేటీ తర్వాత ఆయన మళ్ళీ ఢిల్లీ పర్యటన ముగించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలు కూడా వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అంటూ స్టార్ట్ అయింది, అది జరుగుతూ ఉంది. ఇంకా ఎంక్వైరీ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వరకు చేసిన ఎంక్వైరీలో చాలా వరకు కూడా మాకు తెలియదు, గుర్తులేదు అని చెప్పటం కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళిన లోకేష్ గారు ఖచ్చితంగా ఈ డిస్కషన్ అయితే modi గారి దగ్గర వస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న స్కామ్ ఏం కాదు, చాలా పెద్ద స్కామ్ ఇది. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ సైడ్ చూసేటట్టే చేశారు ఈ స్కామ్. అలాంటప్పుడు ఈ స్కామ్ గురించి కూడా డిస్కషన్ వస్తుంది కాబట్టి సో దీన్ని ఖచ్చితంగా నిర్ధారించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంది. ఇది ఎవరు చేశారు ఏంటి అనేది తెలియాల్సిన, ప్రజలకి తెలియచెప్పాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి దీనిలో ఇన్వాల్వ్మెంట్ లేదని అయితే ఎవరు అనుకోవట్లేదు, అందరూ ఉందనే అనుకుంటారు. ఖచ్చితంగా ఆయన దాకా వచ్చినప్పుడు ఆయన కూడా అరెస్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.